కేవలం పోతిని మహేష్ తప్ప పశ్చిమ నియోజకవర్గంలో ఏ ఒక్కరూ కూడా జనసేన నుంచి వైసీపీకి వెళ్ళలేదు. సో ఇంతకుముందు ఎలా ఉండేది కలకలాడేదో ఈ పార్టీ ఆఫీసు, ఈ ఇల్లు ఇక మీద బోసిపోయి కనబడుతుంది అని చెప్తున్నారు.
విజయవాడ నగరంలో Janasena party chapter close close. ఇవాళ కూడా జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో పశ్చిమ నియోజకవర్గంలో చాలామంది నాయకులు మరి వారి సమక్షంలో చేరారు. పదకొండు మంది డివిజన్ అధ్యక్షులు నాతో పాటు వచ్చి వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర కండువా కప్పుకున్నారు. మిగతా డివిజన్ కమిటీలు అందరూ కూడా నాతోనే పూర్తిగా టచ్లో ఉన్నారు. ఈ పైన ఏమంటారు ఆ పదవిని, జెండా మోసే కూలీ పదవి కోసం అందరూ ఆరాట పడుతున్నారు. అందుకనే కొద్దిగా అక్కడ నలుగురు ఐదుగురు కనపడతా ఉన్నారు. ఇందాక నేను వైసీపీలో చేరిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో ఇంటికి వచ్చేటప్పుడు పెద్ద ఎత్తున బాణాసంచ కాల్చి డప్పులు కొట్టి వందల మంది మహేష్ మద్దతుదారులు కావచ్చు, వైసీపీ నాయక కార్యకర్తలు కావచ్చు, అదేవిధంగా జనసేన పార్టీలోని చాలామంది వచ్చి స్వాగతం పలికారు స్వాగతం పలికారు. పొద్దున్న మేము నాలుగున్నరకు బయలుదేరబట్టి కొద్దిగా ఉన్నారు. ఒక్క గంట వస్తే ఇక్కడ ఏముంటుందో తెలుస్తుంది మీకు. ఎనిమిదింటి తర్వాత రండి, ఇక్కడ ఏం జరుగుతుందో తెలుస్తుంది. విజయవాడ నగరంలో మొదటి నుంచి కూడా జనసేన పార్టీని ఎంతో బలంగా క్షేత్రస్థాయిలో నిర్మాణం చేసేటువంటి ప్రయత్నం చేశాం. స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా నలభై మందికి పైగా కార్పొరేటర్లను నుంచోబెట్టా బీజేపీతో పొత్తులో ఉన్నప్పుడు కూడా. ఆ తర్వాత డివిజన్ కమిటీలు నియామకం చేశా, డివిజన్ అధ్యక్షులను చేశాం. అన్ని రకాల కమిటీలు నియామకం చేసింది ఒక విజయవాడ నగరంలోనే. తెనాలిలో చేశారా అడగమనండి, భీమవరంలో చేశారా అడగమనండి. రాష్ట్రంలో ఎక్కడా చేయనన్ని మరి చేయనటువంటి విధంగా విజయవాడ నగరంలో నేను కమిటీలు నియామకం చేశా, అనేక కార్యక్రమాలు చేశా. రాజధాని నగరం వేదికగా చేసుకొని అనేక పోరాటాలు చేశాం. ఇవాళ కొంతమంది చిల్లర ఎదవలు, పొద్దు తిరుగుడు పువ్వులు, రామా టాకీస్ దగ్గర, కళాక్షేత్రం దగ్గర బ్రోకర్గాళ్ళు మా గురించి మాట్లాడే స్థాయి. నాది ఉద్యమ నేపథ్యం, పోరాడే స్థాయి, నిలబడ్డా. అందుకనే ఇప్పుడు మళ్ళీ కూడా రాజకీయ పునర్జన్మలో వైసీపీ తరపున నేను నిలబడతా నిలబడతా.
యాక్చువల్గా అన్ని పార్టీల నుంచి అండి, ఇటు ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఇంతమంది పార్టీలు మారుతున్నారు ప్రధాన పార్టీల నుంచి. బట్ జనసేన నుంచి ఒక నగరాధ్యక్షుడు పార్టీ మారితే రాష్ట్ర వ్యాప్తంగా ఏంటి సంచలనం?
చాలా మంచి ప్రశ్న అడిగారు. ఎందుకో తెలుసా, ఐదు సంవత్సరాలుగా రాష్ట్రంలో ఎక్కడ కార్యక్రమాలు జరగల, ధర్నాలు జరగల, పోరాటాలు జరగల, ఉద్యమాలు జరగల. కానీ విజయవాడ నగరంలో ఒక పోతిని మహేష్ ఉండబట్టే కదా జరిగినాయి. అనేక కేసులు మా మీద పెట్టారు, మీరు కూడా చూసుకోవచ్చు. అస్లాం లాంటి కేసులో మర్డర్ అని చె అందరూ కూడా అది అనుమానాస్పద ముత్తు అంటే కాదు మర్డర్ అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా సంచలనమైంది. ఒక జెండా దిమ్మ ముట్టుకుంటే పెద్ద ఎత్తున నేను ఏ విధంగా పోరాటం చేశానో మీకు తెలుసు. చాంద్ బాషా కుమార్తె విషయంలో తెలుసు, భగవాన్ విషయంలో తెలుసు. అట్లాగనే మీరు చాలామంది చాలామంది విషయాల్లో పెద్ద ఎత్తున పోరాటం చేశాను నేను, నిలబడ్డా. నిలబడబట్టే ఈ రోజున పెద్ద ఎత్తున విజయవాడ నగరంలో మేము చేసినటువంటి కార్యక్రమాలకి రాష్ట్ర వ్యాప్తంగా జనసేన పార్టీలోనే కాదు ఇతర పార్టీ నాయకులు కూడా నన్ను ఎప్పుడు పలకరించేవాళ్ళు, మాట్లాడేవాళ్ళు. అనేక సందర్భాల్లో నేను బయట కార్యక్రమాలకు వెళ్ళినప్పుడు వైసీపీ కావచ్చు, టీడీపీ కావచ్చు, ఆ నాయకులు నన్ను పలకరించినప్పుడు జనసేన వాళ్ళు ఏంటి మహేష్ నువ్వు అందరు నేను పలకరించేవాళ్ళు, మమ్మల్ని ఎవరు పలకరించారంటే మీరు ఇంట్లో కూర్చొని పునుగులు బజ్జీలు వేసుకుంటే ఎవరు పలకరిస్తారు మిమ్మల్ని? బయటకు వచ్చి మీరు కూడా పోరాటాలు ఉద్యమాలు ప్రజల తరపున నిలబడితే ఎవరైనా మిమ్మల్ని పలకరిస్తారని చెప్పేటవాడిని. అదేవిధంగా నేను చెప్పా, నేను ఒక్కడిని వెళ్ళేటప్పుడు బయటికి వెళ్ళేటప్పుడు జనసేన పార్టీలో జరుగుతున్నటువంటి అనేక అనేక అక్రమాలని కుట్రల్ని బయటకు పెట్టాను నేను. అందులో ప్రధానంగా కృష్ణా గుంటూరు జిల్లాలో జనసేన పార్టీలో ఉండేటువంటి ఒక్క కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి కూడా టికెట్ ఇవ్వాలా? పోనీ బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి, ముస్లిమ్స్కి ఎవరికైనా ఇచ్చారా? చెప్పమని చెప్పండి. ఈ అంశం మీద మాట్లాడా. ఇరవై ఒక్క స్థానాల్లో పదకొండు స్థానాలు తెలుగుదేశం ఇతర పార్టీలకి ఇచ్చారు, పది స్థానాలే జనసేన పార్టీకి కేటాయించారు. అందులో ఎన్ని గెలుస్తాము, తద్వారా ఇరవై ఐదు సంవత్సరాల భవిష్యత్తుని ఏ విధంగా పవన్ కళ్యాణ్ గారు ఇస్తారో చెప్పాలని నేను మాట్లాడా చెప్పాలని మాట్లాడా.
మీ చరిత్ర, మీ చిట్టా అంతా వాళ్ళ దగ్గర ఉంది, పవన్ కళ్యాణ్ గారి దగ్గర ఉంది కాబట్టే మిమ్మల్ని పార్టీకి దూరంగా పెట్టారు, మీకు టికెట్ ఇవ్వలేదు, మీ గురించి తెలుసు కాబట్టి మిమ్మల్ని దూరం పెట్టారు అని మీ నాయకు అంటే మాజీ మీ మాజీ పార్టీ నాయకులు ఆరోపిస్తున్నారు.
అరే బాబు పిచ్చి సన్నాసులారా, ఫిబ్రవరి ఇరవై ఐదున పవన్ కళ్యాణ్ గారి ఇంటికి వెళ్ళి, అరే సన్నాసులారా మీకు చెప్తున్నా, ఫిబ్రవరి ఇరవై ఐదున పవన్ కళ్యాణ్ గారి ఇంటికి వెళ్ళి సీసీటీవీ ఫుటేజ్ చూసుకుంటారా. నన్ను ఇంటికి పిలిచారు కదా ఫిబ్రవరి ఇరవై ఐదున, వెళ్ళే కదా, ఆయన నీకు రెండో జాబితాలో నీకు టికెట్ వస్తుందని చెప్పారు కదా, అంతకుముందు చిట్టా ఏమన్నా మారిపోయింది అంటారా? ఎదవల్లారా, పనికిమాలిన మాటలు మాట్లాడుతున్నారు సన్నాసులారా, మీ బతుకులేంట్రా, మీరేంట్రా అమ్మాయిలు బ్రోకర్లు, భూములు కొట్టేసి జైల్లోకి వెళ్ళిన వాళ్ళు, ఏ సంవత్సరం ఏ పార్టీలో ఉంటారో, ఎప్పుడు జెండాలు మోస్తారో తెలవని సన్నాసి మొండా కొడకలారా, మీర్రా నాలాంటోడి గురించి మాట్లాడేది? పవన్ కళ్యాణ్ గారి ఇంటికి దేనికి పిలిచారు చెప్పు, దేనికి పిలిచారు? మొదటి జాబితాలు ఇవ్వలేకపోయి ఉన్నారు. మొదటి జాబితానే లేదు కదా అసలు అక్కడ ఆ రోజున. ఏదో ఐదు పేర్లు అలా పట్టుకొని పుస్తకం చూపించారు, గుర్తుందా సాయి గారు మీకు? తేడా చెప్తున్నాను, కరెక్టేనా? అసలు ప్రిపేరే అవ్వలేదు అప్పటికి జాబితా. ఐదు పేర్లు అక్కడికక్కడ రాసుకొని చూపించారు. తెలుగుదేశం పార్టీ మాత్రం తొంభై నాలుగు జాబితా ప్రింట్ చేసుకొని వచ్చింది. పెద్ద ఎత్తున ఆ రోజు కూడా జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు ఆవేదన వ్యక్తం చేశారు, ఏంటి ఇలా జరిగిందని. అసలు జాబితా మొదటిదే లేదు, రెండో జాబితాలో వస్తుందని చెప్పారు ఆ రోజు నాకు. సరే రెండో జాబితాని నమ్మే, మొదట ఐదు కాగితం వేసింది మొదటి జాబితా అనుకున్నాం, రెండో జాబితాలో వస్తుందని చెప్పారు లేదా పవన్ కళ్యాణ్ గారిని చెప్పమని చెప్పు. లింగమనేని రమేష్ గారు సాక్ష్యం అని చెప్పే కదా నేను బయట కూడా డైరెక్ట్గానే. మరి ఎందుకు పిలిచారు? ఆ తర్వాత కూడా విజయవాడలో నాతో మాట్లాడిచ్చారు కదా, తర్వాత ఎందుకు పేరు పోయింది? అంటే సుజనా చౌదరి గారు లాంటి వ్యక్తి వచ్చి మీకు పెద్ద ఎత్తున డబ్బులు ఇస్తే లిస్టులో మాలాంటి బీసీలను తీసేస్తారా పార్టీ కోసం?
అంటే ఇక్కడ అందరికీ ఒకటే ఒకటండి, ఇప్పుడు సుజనా చౌదరి వచ్చారని మీకు కోపం వచ్చిందా, లేదా సుజనా చౌదరి కాకుండా వేరే వాళ్ళకి ఇస్తే మీరు సపోర్ట్ చేసేవాళ్ళు, అసలు లేక మీకు టికెట్ ఇవ్వలేదని మీకు కోపం వచ్చిందా?
సాయి గారు, డే వన్ నుంచి మీరు కూడా ఉన్నారు, చాలామంది మీడియా చూశారు. మార్చి పదహారు నుంచి నేనేం మాట్లాడాను ఒకసారి రికార్డు తీసుకోండి. రాజధాని ప్రాంతంలో జనసేన పార్టీ జెండా ఉండాలి, గాజు గ్లాస్ గుర్తు పోటీ చెయ్యాలి, జనసేన పార్టీ కేడర్కి ఎవరో ఒకరు అండగా నిలబడాలని మాట్లాడే అందులో తప్పేంటి? తప్పేంట్రా ఎదవల్లారా? దీనికి సమాధానం చెప్పండి, తప్పేంటి? సరే నాకివ్వలా, కృష్ణా గుంటూరు జిల్లాలో ఒక్కరికన్నా ఇచ్చారేమని అడగండిరా పోరంబోకు సన్నాసులారా మీరు వెళ్ళి. ఎందుకు ఇవ్వలా పార్టీ? ఎందుకు ఇవ్వలా అంటే కృష్ణా గుంటూరు జిల్లాలకి ఒకే ఒక్క నాయకుడు నాదెండ్ల మనోహర. అడగరేంట్రా సన్నాసులారా మీరందరూ? బండ్రెడ్డి రామ్కి ఎందుకు ఇలా, బండ్రెడ్డి రామకృష్ణకి ఎందుకు ఇలా, అక్కల గాంధీకి ఎందుకు ఇలా, పోతిన మహేష్కి ఎందుకు ఇలా? వీళ్ళు ఎవరు పనికిరారా? మండలి బుద్ధ ప్రసాద్ రెండు రోజులు గొడవ చేసి జనసేన పార్టీకి సపోర్ట్ ఇయ్యనంటే ప్యాంటులు తడుపుకొని కండువా మార్చి టికెట్ ఇచ్చారు కదరా, మాట్లాడండి రా ఎదవల్లారా దాని మీద మీరు, దాని మీద మాట్లాడండి రా సన్నాసులారా. నన్ను విమర్శలు చేయడం ఏంటి? నన్ను విమర్శలు చేయడం ఏంట్రా? పది టికెట్లతో పాతి సంవత్సరాలు భవిష్యత్తు ఎలా ఇస్తారో మాట్లాడండి మీరు. స్థానిక సంస్థల ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గారు చెప్పారు కదా, నేను కాదు చెప్పి.